సంబంధించినటువంటి దాంట్లో ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి కాలనీల రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఉన్నారు. అట్లానే వివిధ సంస్థల ప్రతినిధులు ఉన్నారు. అందరూ మాట్లాడేటప్పుడు వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పి పరిచయం చేసుకుని మాట్లాడతారు. ఇది నిజానికి ఇది ఇప్పటికీ 2 ప్రెస్ మీట్స్ అయ్యాయి. ఇది దీనికి సంబంధించి మీటింగ్స్ జరుగుతున్నాయి, ప్రభుత్వంతో మాట్లాడుతున్నాము, చర్చలు జరిగాయి 2 ఏళ్ల క్రితము. అట్లానే మొన్న ఏడీబీ వచ్చినప్పుడు ఏడీబీ వాళ్ళని ఆ కాలనీ దగ్గర మధు పార్క్ రిడ్జ్ దగ్గర కలవటానికి ప్రయత్నం చేశాము. కొంతమంది కలవగలిగాము, కొంతమంది కలవలేకపోయాము. అట్లానే ఆ తర్వాత ఏడీబీ ప్రతినిధులతో ఒక సుదీర్ఘమైనటువంటి చర్చని మూసీ జన ఆందోళన తరపున చేశాము. ఏడీబీకి ఉత్తరాలు రాశాము, ఇదిగో ఈ విధంగా ఉన్నది, మీరు ఈ ప్రాజెక్టుని ఈ ప్రాజెక్టులో అనేక అంశాలు ఉన్నాయి, వాటన్నిటినీ పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రజల ఆకాంక్షలని మీరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వినాలి అనేటటువంటిది. ఇది కేవలము ఒక కాలనీకి సంబంధించింది కాదు, మొత్తము మూసీ రివర్ చివరి వరకు మిడిల్ క్లాస్ కాలనీస్ కావచ్చు, వర్కింగ్ క్లాస్ కాలనీస్ కావచ్చు, లేకపోతే కింద ఉన్నటువంటి రైతాంగం కావచ్చు, వీటన్నిటిలో ప్రభుత్వం ప్రకటించినటువంటి మూసీ అభివృద్ధి అనేటటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీంట్లో ప్రజలకి నష్టం చేసేటటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అట్లానే ప్రజా సమూహాల అభిప్రాయాలని పరిగణలోకి తీసుకోవటం లేదు ప్రభుత్వం. ఇది ఒక బ్యూటిఫికేషను లేకపోతే దీన్ని పునరుజ్జీవింపజేయటం అనేటటువంటి ప్రణాళిక ముందు పెట్టి చాలా పొంతన లేని ప్రకటనలు అందరి వైపు నుంచి వస్తున్నాయి, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారి వైపు నుంచి కూడా. అంటే అసలు ఒక ప్రాజెక్ట్ అనేటటువంటి దానిని ముందుకు తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వాలు మొట్టమొదట చేయవలసింది ఏంటంటే బెదరగొట్టి అక్కడి నుంచి ప్రజల్ని లేపటం కాదు, ప్రజలతో ఎవరైతే ఆ ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో ఆ